మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. ప్రధానిగా narendra modi మూడోసారి ఆ, ప్రధానిగా బాధ్యతలు చేపట్టు చేపట్టబోతున్నారు. తన మోదీ పట్టాభిషేకానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి ఢిల్లీలో. మరి కాసేపట్లో అంటే సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకి మోదీ తను ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు తన క్యాబినెట్లో కూడా కీలకమైన శాఖల్ని కీలకమైన మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రధాని మోదీ క్యాబినెట్లో తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తంగా ప్రస్తుతానికి ఉన్న లిస్టు ప్రకారం ఐదు మందికి అవకాశం దక్కింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురుకు, ఇద్దరు టీడీపీ నేతలు, ఒక బీజేపీ నేతకి మోదీ టీంలో అవకాశం దక్కింది. ఆంధ్రప్రదేశ్లో యువనేతగా టీడీపీలో మంచి గుర్తింపున్న నాయకుడు, మూడు సార్లు ఎంపీగా గెలిచిన వ్యక్తి రామ్మోహన్ నాయుడికి, ఎవరైతే కింజరపు రామ్మోహన్ నాయుడు ఉన్నారో ఆయనకి ఈసారి మోదీ టీంలో అవకాశం దక్కింది. కేంద్ర మంత్రిగా కింజరపు రామ్మోహన్ నాయుడు మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ కూడా టీడీపీలో తొలిసారి ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా పోటీ కట్టారు. ఆయన ఎన్ఆర్ఐ. అయితే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంపీ టికెట్ ఆశించారు, ఆయనకు అవకాశం దొరకలేదు దొరకలేదు. ఈసారి ఆయన ఎంపీగా ఎన్నికల బరిలోకి దిగి భారీ మెజార్టీతో గెలిచారు. పెన్న పెమ్మసాని చంద్రశేఖర్ కూడా మరి కాసేపట్లో మోదీ టీంలో కేబినెట్ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇకపోతే నరసాపురం ఎంపీ శ్రీనివాస వర్మకి కూడా అవకాశం దక్కింది. శ్రీనివాస వర్మ మొదటి నుంచి బీజేపీ నేపథ్యం ఉన్న నాయకుడు, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన నాయకుడు. ఆ తర్వాత యువనేతగా, బీజేవైఎం అధ్యక్షుడిగా అనేక బీజేపీ పార్టీ పదవుల్లో ఆయన కీలకంగా పనిచేశారు. బీజేపీ పార్టీ విస్తరణకు ఆయన తీవ్రంగా ప్రయత్నించారు. మోదీకి శ్రీనివాస వర్మకి ప్రత్యేక అనుబంధం ఉన్నట్టుగా కూడా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే శ్రీనివాస వర్మ కూడా ఈసారి మోదీ టీంలో అవకాశం దక్కింది. ఇకపోతే తెలంగాణకు వస్తే తెలంగాణ నుంచి ఇద్దరు వ్యక్తులు కీలకమైన వ్యక్తులు. ఒకరు బండి సంజయ్, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ మరి కాసేపట్లో కేబినెట్ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. బండి సంజయ్ కరీంనగర్ జిల్లాలో కింది స్థాయి నుంచి పన్నెండేళ్ల వయసులో ఆర్ఎస్ఎస్లో చేరి అక్కడి నుంచి బి ఏబీవీపీలో పనిచేసి ఆ తర్వాత కార్పొరేటర్గా, బ్యాంక్ డైరెక్టర్గా అనేక కింది స్థాయి నుంచి ఎదిగిన నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల్లో ఎదిగిన నాయకుడు బండి సంజయ్. బండి సంజయ్ కూడా కాసేపట్లో అంటే రాష్ట్ర అధ్యక్షుడిగా వరకు పనిచేస్తూ వచ్చారు బండి సంజయ్. బండి సంజయ్ వచ్చిన తర్వాత తెలంగాణలో బీజేపీకి ఒక కొత్త ఊపు వచ్చింది. ఆ తర్వాత జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచారు. ఈసారి కూడా భారీ మెజార్టీని సాధించారు బండి సంజయ్. బండి బండి సంజయ్ కూడా కేబినెట్ మంత్రిగా కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇకపోతే సికింద్రాబాద్ నుంచి రెండోసారి వరుసగా విజయం సాధించిన బీజేపీ సీనియర్ నాయకుడు కిషన్ రెడ్డి కూడా ఈసారి రెండోసారి మోదీ టీంలో ఉండబోతున్నారు. ఆయనకు కూడా ఈసారి కీలక బాధ్యతల్ని అప్పజెప్పే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ప్రధాని మోదీ తన నివాసంలో కాబోయే మంత్రులు తన టీంలో టీంతో ముచ్చటించారు. తేనీటి విందులో మంత్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడారు. వెంటనే బాధ్యతలు చేపట్టిన వెంట వెంటనే తమ శాఖలపైన సమీక్షలు నిర్వహించాలని, మూడు రోజుల పాటు వరుసగా సమీక్షలు చేసి ఆ తర్వాత ఏ అయితే ప్రాజెక్టులు కొనసాగుతున్నాయో వాటిని కంటిన్యూ చేయాలనే ఉద్దేశాన్ని ఆయన చాలా స్పష్టంగా తన టీంకి అందించారు. మొత్తానికి ప్రధాని మోదీ అంటే భారతదేశ చరిత్రలో మూడో ఒక వ్యక్తి మూడు సార్లు వరుసగా ప్రధాని కావడం మోదీకే చెల్లింది. మొట్టమొదట జవహర్లాల్ నెహ్రూ మూడు సార్లు ప్రధానమంత్రిగా అయ్యారు వరుసగా. ఆ తర్వాత ఆయన ప్రధాని ప్రస్తుతం మోదీకి మాత్రమే అవకాశం జరిగింది. ఆర్ఎస్ఎస్ ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి బాజా బీజేపీలో రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన మోదీ అంచెలంచెలుగా ఎదిగారు. ఈ స్థాయికి ప్రధాని స్థాయికి చేరుకున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా మూడో విడత పరిపాలనపై తనదైన కార్యాచరణతో దూసుకెళ్లేందుకు ప్రధాని మోదీ సిద్ధమయ్యారు. మోదీ చరిత్రను ఒక్కసారి చూస్తే అసలు మోదీ ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి చూస్తే రెండు వేల ఒకటిలో తొలిసారిగా గుజరాత్ అంటే మోదీ ఆర్ఎస్ఎస్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బీజేపీలో చేరారు. అక్కడ రాజకీయ అక్కడి నుంచి రాజకీయ నాయకుడిగా బాధ్యతలు చేయించి చేపట్టారు. రెండు వేల ఒకటిలో తొలిసారిగా గుజరాత్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన narendra modi ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు. రెండు వేల పన్నెండు వరకు వరుసగా ఆయన గుజరాత్లో ముఖ్యమంత్రి బీజేపీ విజయాలకి కారకుడయ్యారు. రాష్ట్రంలో నాలుగు సార్లు బీజేపీ ప్రభుత్వాలకు విజయాన్ని చేకూర్చిపెట్టారు ప్రధాని మోదీ. గ్రామీణ పారిశ్రామీకరణ పథకాలతో గుజరాత్ని అభివృద్ధి పదంలో నడిపించి దేశం దృష్టిని ఆకర్షించారు మోదీ. ప్రధాని అభ్యర్థిగా బరిలోకి దిగి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జాతీయ స్థాయిలో బీజేపీకి సంపూర్ణ మెజార్టీని సాధించి పెట్టారు ప్రధాని మోదీ. వరుసగా ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఆయన ప్రధానిగా బాధ్యతల్ని చేపట్టబోతున్నారు. దేశంలో బీజేపీని ఒక బలమైన పార్టీగా ఏర్పాటు చేయడంతో పాటు దేశ భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా ఒక అభివృద్ధి దిశలో నడిపించే విధంగా, ప్రపంచం మెచ్చే విధంగా అభివృద్ధి దిశలో నడిపించే విధంగా మోదీ కృషి చేశారని ఇప్పటికీ ఈ దేశ ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో టైమ్స్ మ్యాగజైన్ మ్యాగజైన్లో పాఠకుల పోల్లో పర్సన్ ఆఫ్ the ఇయర్గా కూడా మోదీ ఒక గుర్తింపు పొందారు. అంతర్జాతీయంగా భారత్ను తయారీ రంగానికి, ఉత్పత్తి రంగానికి గమ్యస్థానంగా మార్చేందుకు గాను రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో మేక్ ఇన్ ఇండియాకు శ్రీకారం చుట్టారు ప్రధాని మోదీ. ఎక్కడైనా విక్రయించండి కానీ భారత్లో తయారు చేయండి అనే నినాదంతో ఆయన పారిశ్రామిక వర్గాలకు పిలుపునిచ్చారు. అదే ఏడాది అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ అభియాన్ను ప్రారంభించారు. దీంతో దేశవ్యాప్తంగా స్వచ్ఛతకి అవకాశం, స్వచ్ఛ పరిసరాల పరిశుభ్రత పైన దృష్టి సారించే విధంగా, అట్లాగే స్వచ్ఛమైన భారతదేశాన్ని నిర్మించే విధంగా ఆయన ప్రయత్నాలు చేశారు. యూరీ దాడులకు ప్రతీకారంగా, యూరీ పాకిస్తాన్ యూరీ దాడులకు ప్రతీకారంగా రెండు వేల పదహారులో పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర మూకలపై మెరుపు దాడులు మెరుపు దాడులు చేశారు మోదీ. దీంతో మోదీ పేరు ప్రపంచవ్యాప్తంగా మారి మారుమోగింది. అదే సంవత్సరం నవంబర్లో నోట్ల రద్దు నిర్ణయాన్ని ప్రకటించారు. అది ఒక సాహసమనే చర్చ జరిగింది. ఈ క్రమంలోనే డిజిటల్ లావాదేవీలు దేశవ్యాప్తంగా ఊపందుకున్నాయి. ఇవాళ దేశంలోని ప్రతి నెల సగటున పద్దెనిమిది లక్షల కోట్ల విలువైన ఆన్లైన్ లావాదేవీలు ఇవాళ డిజిటల్ పేమెంట్స్ ద్వారా జరుగుతున్నాయి. రెండు వేల పదిహేడులో మోదీ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్, రైల్వే బడ్జెట్ను ఏకీకృతం చేసింది. దీంతో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి వేరువేరుగా ప్రవేశపెడుతున్న సంప్రదాయానికి ముగింపు పలికినట్లయింది. జూలై ఒకటిన జీఎస్టీని అమల్లోకి తీసుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఘటనకు ప్రతీకారంగా బాలాకోట్ దాడులు జరిపింది. అదే ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ కూటమి ఘన విజయం సాధించడంతో మోదీ వరుసగా రెండోసారి ప్రధాని పీఠాన్ని అధిష్ఠించారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారు ప్రధాని మోదీ. ఆ తర్వాత సిఏఏని, ఆ తర్వాత తలాక్ రద్దు, కోవిడ్ సమయంలో సమయంలో లాక్డౌన్, వ్యాక్సిన్ల పంపిణీ, అయోధ్యలో రామాలయ నిర్మాణం, కొత్త పార్లమెంటు భవనం, మహిళా రిజర్వేషన్లు వంటి కీలక పరిణామాలని మోదీ దగ్గరుండి ముందుకు నడిపించారు. మోదీ పాలనలో గ్లోబల్ సౌత్కు భారత్కు గొంతుకగా మారింది. జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు విజయం ప్రపంచ వేదికపై దేశ స్థాయిని బలోపేతం చేసింది. గతేడాది నవంబర్లో చంద్రయాన్ త్రీ ద్వారా చంద్రుడి మీద దక్షిణ ధ్రువం పైన అడుగుపెట్టిన మొదటి దేశంగా భారత్ అవతరించింది. రెండు వేల పదమూడులో ప్రపంచంలో ఐదు అత్యంత దుర్బలమైన ఆర్థిక వ్యవస్థల జాబితాలో ఉన్న భారత్ని ప్రస్తుతం ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించేలా మోదీ చేసిన కృషి ఫలించింది. విదేశీ మారక ద్రవ్య నిల్వలు రెండు వందల తొంభై బిలియన్ డాలర్ల నుంచి ఆరు వందల నలభై ఎనిమిది బిలియన్ డాలర్లకు పెంచే విధంగా మోదీ ప్రభుత్వం కృషి చేసింది. త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలిచేలా కృషి చేశామనే ఉద్దేశంతో target two thousand forty seven పెట్టుకొని మోదీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మొత్తంగా భారతదేశం మెచ్చిన నాయకుడిగా మోదీ గుర్తింపు పొందారు. అయితే గతంలో పూర్తి మెజార్టీ అంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో పూర్తి మెజార్టీ సాధించిన బీజేపీ ఈసారి ఎన్నికల్లో మాత్రం కాస్త సీట్లు తగ్గాయి. ఈసారి కేవలం రెండు వందల నలభై సీట్లకు మాత్రమే బీజేపీ పరిమితమైంది. మిత్రపక్షాలతో కలిపి ఇవాళ మోదీ సర్కార్ మూడోసారి అవతరించబోతుంది. అయితే ఇక్కడ బాగా గొప్పగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో గెలిచిన కూటమిలో టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ కీలకంగా మారింది. ఢిల్లీలో చంద్రబాబు నాయుడు మరోసారి చక్రం తిప్పే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి మూడు మంత్రి పదవుల్ని కేటాయించినట్టుగా కనిపిస్తోంది. అంతేకాదు, క్యాబినెట్ విస్తరణలో మళ్ళీ పునర్విస్తరణలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి మరికొంతమందికి అవకాశం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా ఇవాళ అనేక దేశాల నా మిత్ర దేశాల నాయకులతో పాటు ఇతర దేశాల నుంచి అతిథులు కూడా విచ్చేస్తున్నారు. ఢిల్లీలో భారీ భద్రత మధ్య మరి కాసేపట్లో ప్రధాని మోదీ మూడవసారి దేశానికి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.